The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. తురకపాలెం ఈ మధ్య కాలంలో గత వారం పది రోజులుగా ప్రతిరోజు వార్తల్లోకి వార్తల్లో నిలుస్తున్నటువంటి ప్రదేశం, ఊరు, గ్రామం. ఇది గుంటూరు అర్బన్ ప్రాంతంలో ఉంది. దీని జనాభా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఉండొచ్చు. గుంటూరు పట్టణానికి ఆనుకుని ఉన్నటువంటి ఈ గ్రామంలో వరుస మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. గ్రామస్తులు పిట్టల్లా రాలిపోతున్నారు. ఇప్పటి వరకు దాదాపు నలభై మంది పైగా మరణించారు. జూలై ఆగస్ట్ నెలలో అయితే ఇరవై మందికి పైగా మరణించారు. గత ఐదు నెలల క్రితం ఈ మరణాలు సంభవించడం ప్రారంభమైంది. దాదాపు అంటే అధికారుల దగ్గర ఉన్న లెక్కల ప్రకారం ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరిగినటువంటి మరణాల సంఖ్య ప్రకారం ముప్పై మంది అని చెప్తున్నా, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఈ ఈ గ్రామస్తులు చాలామంది చనిపోయారు. ఇలా మరణించిన వారి సంఖ్య ఇంకా ఎక్కువే ఉంటుందన్న చర్చ కూడా ఉంది. తురకపాలెంలో గ్రామస్తులు ఎందుకు చనిపోతున్నారు, ఏ జబ్బులతో చనిపోతున్నారు ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తేల్చలేదు. ప్రభుత్వ పరిధిలో వైద్య ఆరోగ్య శాఖ ఉన్న, పెద్ద ఎత్తున వైద్య నిపుణులు ఉన్న, అధికారులు ఉన్న ఇంతవరకు తురకపాలెం మరణాలకు సంబంధించిన కారణాలు ఇంతవరకు కనిపెట్టలేదు. దీని మీద ప్రభుత్వం కూడా ఇంతవరకు స్పందించలేదు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, మంత్రి లోకేష్ కానీ ఇంతవరకు దీని మీద తురకపాలెం మరణాల మీద ఇంతవరకు స్పందించింది లేదు, మాట్లాడింది లేదు. అయితే ఇటీవల పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ మరణాల మీద విమర్శలు వెల్లువెత్తడంతో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పందించాడు. ఈయన ఆదేశాలతో డిఎంఈ డైరెక్టర్ డాక్టర్ రఘునందన్ ఆధ్వర్యంలో కొంతమంది వైద్య నిపుణులు తురకపాలెంకి వెళ్ళారు. ఆ ఊరు పరిసరాలు మొత్తం పరిశీలించారు. కానీ వాళ్ళు కూడా తేల్చింది ఏం లేదు. బ్లడ్ రిపోర్ట్స్ వస్తే కానీ ఏం చెప్పలేమంటున్నారు. దాదాపు చాలామంది బ్లడ్ శాంపిల్స్ తీసుకొని ల్యాబ్స్కి పంపించాము. వీళ్ళల్లో అధిక శాతం మంది జ్వరం, ఇతర జబ్బులతో, ఇతర కారణాలతో బాధపడుతున్నారు. కంప్లీట్ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే, వీళ్ళకి సంబంధించినటువంటి రిపోర్ట్, బ్లడ్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాతనే ఎందుకు చనిపోతున్నారన్న కారణాలు తెలుపగలము, అంతవరకు చ స్పష్టంగా చెప్పలేమని ఆయన చెప్పాడు. ఆంధ్రప్రదేశ్లో వైద్య వ్యవస్థ ఇంత పెద్దదిగా ఉన్నా కానీ, వైద్య నిపుణులు పెద్ద ఎత్తున ఉన్నా కానీ తురకపాలెం మరణాలకు సంబంధించిన కారణాలు ఎందుకు చెప్పలేకపోతున్నామన్న విమర్శలు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. రీసెంట్గా ఈరోజు మంత్రి స్వయంగా అక్కడికి క్షేత్రస్థాయి పరిశీలనకు పర్యటనకు వెళ్ళాడు. ఆయన అక్కడి నుంచి మాట్లాడుతున్నది ఏంటంటే, మాకు ఇంతవరకు స్పష్టంగా తెలియడం లేదు, ఇక్కడ ఈ గ్రామంలో చాలా పెద్ద ఎత్తున చెత్త చెదారాలు ఉన్నాయి, పడి ఉన్నాయి, క్లీన్గా లేదు, పరిశుభ్రత లేదు, దీనివల్ల కూడా మరణాలు సంభవించడానికి అవకాశాలు కూడా ఉంటాయని ఆయన చెప్తున్నారు. రేపు ఎల్లుండో ఎయిమ్స్ వైద్యుల బృందం కూడా వెళ్తుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. వాళ్ళ రిపోర్ట్స్ ఏమొస్తాయో చూసిన తర్వాత కారణాలు తెలుసుకుందాం, తెలుస్తాయి అని మంత్రి చెప్తున్నారు. పక్కనే అంటే రాజధాని అమరావతి రాజధాని పక్కనే ఉన్నటువంటి గుంటూరు పట్టణానికి ఆనుకున్నట్టున్న ఆనుకుని ఉన్నటువంటి తురకపాలెంలో మరణాలు ఎందుకు సంభవిస్తున్నాయన్న విషయాన్ని గత ఆరు నెలలుగా ఇంతవరకు తేల్చలేకపోతున్నారు. మరోవైపు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం జిల్లా వైద్య అధికారుల నిర్లక్ష్యం మీద నెట్టేస్తున్నారు. వాళ్ళు సరిగా స్పందించలేదు, వాళ్ళు సరిగా ప్రభుత్వానికి సమాచారం ఇవ్వలేదు, అందువల్లే ప్రభుత్వం అలర్ట్ కాలేకపోయింది. దీనివల్లే గ్రామస్తుల పట్ల సరైన చర్యలు చేపట్టలేకపోతున్నాం అన్న నెపం వాళ్ళపైగా నెట్టే ప్రయత్నం చేస్తున్నారన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఒకటి రెండు నెలలు అయితే అనుకోవచ్చు, దాదాపు ఆరు నెలల క్రితం ఈ ఈ పరంపర, మరణాల పరంపర, మరణ మృదంగం ప్రారంభమైన తర్వాత ప్రభుత్వం దృష్టికి ఎందుకు వెళ్ళలేదు? ప్రభుత్వం దీని మీద ఎందుకు దృష్టి సారించలేదు? ఒకటి రెండు మరణాలు సంభవించింది సంభవిస్తే అవి ఏదో ఒక జ్వరంతోనో, డయేరియానో, లేకపోతే మలేరియానో, లేకపోతే డెంగ్యూ ఫీవర్ లాంటి జబ్బులతో చనిపోయారని అనుకోవచ్చు. కానీ ఒకటి రెండు కాదు కదా, దాదాపు నలభై మంది పైగా మరణించారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఆరు నెలలుగా జరుగుతున్నటువంటి ఈ మరణాల మీద ప్రభుత్వానికి సరైన సమాచారం కూడా లేదు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం ఎంత పెద్ద ఎత్తున ఉందన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తురకపాలెం మరణాలని అరికట్టడానికి, నివారించడానికి, ఆ గ్రామస్తుల్లో భయాందోళన తొలగించి ధైర్యాన్ని నింపడానికి, మరణాలు సంభవించకుండా ఎలాంటి చర్యలు చేపడతారు, ఎందుకు మరణిస్తారు అన్న కారణాలు ఎప్పుడు వెలువరిస్తారు అన్న ఉత్కంఠత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నాయి. మరి గవర్నమెంట్ దీని మీద ఎలా స్పందిస్తుంది అనేది భవిష్యత్తులో చూద్దాం.